ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మన చాలా సార్లు ప్రాబ్లం ఉంది చాలా లైక్ పోలీస్ సర్వర్ ఫండ్ ఉందా డోంట్ లాక్ సమ్ డాటా కరెక్ట్ కే సాఫ్ట్‌వేర్ అనేది బిజీలే ఈ ప్రాఫిట్ అండ్ లాస్ ఉంది లేనే కాదు ఏ విధంగా ఏదో ప్రాఫిట్ అండ్ లాస్ ఉంది లేనే అంత డాటా లాక్ ఏకోపరాంతమే కదా కానీ నిజమే

మరి మేము కూడా తరమ అనేక సంఖ్యలతో అలానే జోదతుందల కాయసుల పుల్ల పుల్ల కేవపడు నాకి పిల్లలే చేసిన సమాజమ అది మన యోగశాస్త్రం పాలన తీరు అలా అనుకొని డిసిప్లిన్ ప్రసంగం చేయాలి దానికి కూడా కాయసుల సంతస్తు

मी <laughs> बोल